హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పరశురామ్ ఎస్పీ. ఫ్రెండ్స్, ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే BiggBoss seven title winner మన ప్రశాంత్కి వచ్చింది, మన రైతు బిడ్డకు వచ్చింది. సో తెలుగు ప్రజలు అందరికీ హ్యాపీగా ఉంది. ముఖ్యంగా ప్రతి రైతు బిడ్డకు, ప్రతి కామన్ మ్యాన్కు, అంటే ఓన్లీ not only rythubidda, రైతు కామన్ మ్యాన్ కాకుండా వీళ్ళే కాకుండా తెలుగు ప్రజలందరూ చాలా సంతోషంగా గర్విస్తారు. అసలు ఈ విషయంలో ప్రశాంత్ టైటిల్ విన్నర్ అయిందంటే మన తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు చాలా చాలా గౌరవ గర్వంగా ఫీల్ కావాల్సింది. Not only రైతులు కాదు, రైతులు చాలా సపోర్ట్ చేసిర్రు, కామన్ పర్సన్స్ చాలా సపోర్ట్ చేసిర్రు. అలాగే కామన్ మ్యాన్స్, చాలా కామన్ మ్యాన్స్, ఆటో డ్రైవర్ల నుంచి, రిక్షా డ్రైవర్ల నుంచి, బస్ కండక్టర్ల నుంచి, బస్ డ్రైవర్ల నుంచి, ఇది టాపీ మేస్త్రుల నుంచి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు not only వీళ్ళు కాకుండా ఒక సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ, ఒక బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు pallavi prashanth సపోర్ట్ చేసారు. అసలు pallavi prashanth చాలామందికి రుణపడి ఉండు ఈ విషయంలోనైతే. చాలామంది అసలు రోజుల తరబడి ఫోన్లు చేసి, రోజు తర తరబడి మిస్ కాల్ ఇచ్చి, డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఓటేసి pallavi prashanth గెలిపించడం చాలా హ్యాపీగా ఉంది. ఒక కామన్ మ్యాన్ని గెలిపేయడం అనేది నాటే ఈజీ. అసలు తెలుగు ప్రజలందరికీ నా తరపున కూడా నేను చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. సో ఎందుకంటే ఇలాంటి కామన్ పర్సన్స్ని గెలిపిస్తే, ఇలాంటి నార్మల్ పీపుల్స్ని, ఇలాంటి బ్యాక్గ్రౌండ్, ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చే వాళ్ళని గెలిపించడం అంటే అది not a easy. At the same time Prashanth కూడా బిగ్ బాస్లో చాలా బాగా ఆడిండు, చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిండు, చాలా జెన్యున్గా ఆడిండు, మంచి టాస్క్లను కూడా ఎఫర్ట్ పెట్టి కష్టపడి చాలా బాగా ఆడిండు, మంచి మంచి టాస్క్లు విన్ అయిండు. అంటే హౌస్లోకి వెళ్ళినప్పుడు స్టార్టింగ్ నుంచి చాలామంది టార్గెట్ చేసిన, చాలామంది ఇన్సల్ట్ చేసిన, లోగా చూసినా కానీ ప్రశాంత్ వేవి పట్టించుకోకుండా వాళ్ళతో మంచిగా అన్యోన్య అన్యోన్యంగా ఉండి, వాళ్ళతో ప్రేమగా ఉండి, వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ అక్కడనే అతని క్యారెక్టర్ అనేది బయటపడ్డది. అతను ఎంత జెన్యున్ పర్సన్, ఎంత మంచి వ్యక్తి అనేది అతని బిహేవియర్ ఈ నూట ఐదు రోజులలో ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేశారు, ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేశారు. కాబట్టి ఆ అబ్జర్వేషన్లో ప్రజలందరూ ప్రశాంత్ నచ్చిండు కాబట్టి ఈరోజు Prashanth BiggBoss seven title winner అయ్యిండు. సో ఇదందరూ మనం గర్వించాలి, గర్వించదగ్గ విషయం కూడా. అసలు చెప్ నిజం చెప్పాలంటే ప్రశాంత్ టైటిల్ విన్నర్ అయ్యిందంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అంటే అతను వ్యవసాయం చేసే రైతులు, రైతుల కాడ నుంచి అసలు పలుగు, పార, గుడ్డు, గోద, అసలు అతను పైరు పంట ఇవన్నీ అంటే భూమిలో పుట్టిన ప్రతి ఒక్కటి అసలు ప్రశాంత్ టైటిల్ విన్నర్ అయిందంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి, చాలా సంతోషిస్తాయి, చాలా గర్వపడుతుంది. అంటే మట్టిలో నుంచి వచ్చిన మాణిక్యం ప్రశాంత్ అనేది బల్ల గుద్ది చెప్పాలి. ఇలాంటి వాళ్ళు అంటే నూటికో కోటికొకరు పుడతారు అనేది ఎంత సత్యమో, అంటే not easy. అంటే ప్రశాంత్ ఏదో పెద్ద మనం ఏదో పొగుడుతున్నాను కాదు, ఒక ఇలాంటి జనరేషన్లో ఇప్పుడు ఇప్పుడున్న ఈ యొక్క పోటీ కాంపిటీషన్లో ప్రశాంత్ అనేటోడు ఒక బిగ్ బాస్ దగ్గరికి వెళ్ళి, అంటే బిగ్ బాస్లో చాలా మటుకు ఈ సెలబ్రిటీలు ఎంతో ఎంతో ఫేమ్ ఉన్న వాళ్ళు, అంటే ఎంతో బ్యాక్గ్రౌండ్ నేపథ్యం ఉన్న వాళ్ళు, సినిమా నేపథ్యం ఉన్న వాళ్ళు, సీరియల్ నేపథ్యం ఉన్న వాళ్ళు, వీళ్ళు మాత్రమే, అంటే ఒక సెలబ్రిటీ హోదా ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళి బిగ్ బాస్లో వెళ్ళి ఆడ ఆడడానికి ఛాన్సెస్ ఉండేది. బట్ బిగ్ బాస్ని కూడా అభి అభినందించాలి. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ని కూడా తీసుకెళ్ళి బిగ్ బాస్లో అతనికి ఒక అవకాశం ఇచ్చారు చూడు, అవకాశం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అసలు బిగ్ బాస్ వాళ్ళకి తెలుగు ప్రజలందరూ కూడా నా తరపు నుంచి తెలుగు ప్రజలందరి నుంచి అందరికీ అతనికి మాత్రం thanks చెప్పుకుంటున్నాం, అతనికి ధన్యవాదాలు. ఎందుకంటే ఆ ఒక ఆపర్చునిటీ ఇవ్వడం వల్లనే at the same time Nagarjuna sir కూడా మేమందరం థ్యాంక్స్ఫుల్గా ఉంటాం. ఎందుకంటే ఈ ఆపర్చునిటీ ఇవ్వడం వల్ల ఈరోజు pallavi prashanth అన్నటోడు తెలుగు ప్రజలందరికీ దగ్గర అయ్యిండు. ఒక కామన్ మెన్, ఒక ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తులకు కూడా ఒక అవకాశం ఇస్తే వాళ్ళలో ఉన్న టాలెంట్ని ఎలా బయట పెట్టగలరు అంటే ఇక్కడ టాలెంట్ ఎవరు సొత్తు కాదు అనేది నిరూపించారు. ఎందుకంటే టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కడు వాళ్ళకి అవకాశం ఇస్తే మాత్రం పక్కా గెలిచి తీరుతారు. అంటే ఒకప్పుడు ఎలా ఉండంటే ఈ విషయంలో pallavi prashanth కొన్ని కొన్నిటికి మాత్రం అతను థ్యాంక్స్ఫుల్గా ఉండాలి. అంటే తెలుగు ప్రజలకు ఎలాగైతే ఆయన thanks చెప్పుకుంటో రైతు బిడ్డలకు కానీ, రైతులకు కానీ, అండ్ కామన్ పర్సన్స్ కానీ, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, అవ్వలకు, అయ్యలకు, అందరికీ ప్రతి ఒక్కరు తెలుగు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఎలాగైతే అతను కృతజ్ఞుడై నేను ఉన్నా అని చెప్పిండో, వాళ్ళందరికీ థ్యాంక్స్ఫుల్గా ఎలా ఉన్నా అని చెప్పిండో, అదే రేంజ్లో అదే ఆర్ట్ఫుల్గా అతను సోషల్ మీడియా కూడా అతను thanks చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒకప్పుడు ఈ ఇన్స్టాగ్రామ్ లేదు, ఒకప్పుడు ఫేస్బుక్, ఈ ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ ఇంత అంతే ఇంత వైరల్ కాలేదు. అంటే ఒక కామన్ మనిషి ఎంతోమంది టాలెంట్ ఉండేది, ఎంతోమంది కృషి చేసేవాళ్ళు, ఎంతోమంది కష్టపడేవాళ్ళు. బట్ వాళ్ళను వాళ్ళ టాలెంట్ను ప్రజల్లోకి తీసుకెళ్లే విధానంలో అప్పుడు ఈ యొక్క సోషల్ మీడియా లేకపోవడం వల్ల చాలామంది చాలామంది మరుగున పడిపోయారు. వాళ్ళ టాలెంట్ను పబ్లిక్ చూపించలేకపోయారు, ప్రపంచానికి చూపించుకోలేకపోయారు. కానీ ఈరోజు ఈరోజు అసలు ఆ బాధ లేకుండా పోయింది. ఈరోజు pallavi prashanth అనేటోడు బిగ్ బాస్లోకి వెళ్ళిందంటే One and only reason Instagram reels and YouTube YouTube కూడా, ఈ రెండింటికి కూడా అతను కంపల్సరీ thanks చెప్పుకోవాలి. ఎందుకంటే అతను ఎన్నో రీల్స్ చేసిండు. నేను బిగ్ బాస్కి వెళ్తా, నేను బిగ్ బాస్కి వెళ్తా, మళ్ళీ వచ్చిన నా తగ్గేదే అని చాలా రీల్స్ చేసిండు. ఒక్కొక్కరైతే అన్ని రీల్స్ని అయితే ఒకనొక టైంలో అసలు వీడేంద్రా, వీడు పిచ్చోడా, వీడు అసలు అతన్ని అన్ఫాలో చేసి అసలు అదేంటిది అతని బ్యాడ్ అంటే ఆ వీడియో మన ఫోన్లోకి రాకుండా ఉంటే మంచిగా ఉండనే ఒక స్టేజ్లో ప్రజలందరూ ఫీల్ అయ్యారు. కానీ pallavi prashanth ఎప్పుడు బ్యాక్ స్టెప్ తీసుకోలేదు. అతని ప్రయత్నం అతను చేస్తూనే ఉండు, అతను తీస్తూనే ఉండు, అతని యొక్క ప్రయత్నం అనేది కొనసాగిస్తూనే ఉండు, కొనసాగించిండు కొనసాగించిండు. లాస్ట్ ఫైనల్గా అతని యొక్క టార్గెట్ ఏందో, అతని యొక్క ఏమేందో, అతని గోల్ ఏందో అక్కడి వరకు చేరుకుండు. సో సోషల్ మీడియాను కూడా, సోషల్ మీడియాకు ప్రశాంత్ ఎప్పుడు కృతజ్ఞుడై ఉండాల్సిందే. ఎందుకంటే ఈ ఇన్స్టా రీల్స్ అయితే ఎంత వైరల్ అంటే ప్రశాంత్ ఒక బిగ్ బాస్ దగ్గరికి వెళ్ళిందంటే ఇన్స్టా రీల్స్ కానీ ఈ యొక్క యూట్యూబ్ షార్ట్స్ కానీ వీడి ద్వారా వెళ్ళున్నాను నేను నేను అనుకుంటున్నా. ఎందుకంటే అసలు ఇది చాలామంది చాలా ఎంతోమంది చేసారు, ఎంతోమందికి లైఫ్ ఇచ్చింది ఈ యొక్క సోషల్ మీడియా అనేది. ఒకప్పుడు ఎలా ఉందంటే ఇప్పుడు మనం పెద్దవాళ్ళ నుంచి తీసుకుంటే, సినిమా ఇండస్ట్రీలోకి వచ్చే వాళ్ళు తీసుకుంటే అప్పటి నుంచి పెద్దవాళ్ళు అంటే మన ఎవరైనా సరే ఎన్టీఆర్ నుంచి ఏఎన్ఆర్ నుంచి అక్కడి నుంచి చెప్తారు. సో మన చిరంజీవి దగ్గర నుంచి కూడా అప్పుడు ఎలా ఉందంటే ఇలాంటి సోషల్ మీడియా లేకుంటే తక్కువ. వాళ్ళు ఏంటంటే ఒక సెలబ్రిటీ, ఒక ఇలాంటి సినిమా ఇండస్ట్రీ ఇలాంటి ఫీల్డ్లోకి రావాలంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఎన్నో రోజులు కష్టపడి, ఎన్నో సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి వాళ్ళు అంటే ఈ హైదరాబాద్ నుంచి, ఈ తెలుగు రాష్ట్రం నుంచి పోతే అక్కడ మద్రాసుకి వెళ్ళాలి, లేకపోతే హైదరాబాద్కి వెళ్ళాలి. వాళ్ళ ప్రాంతాన్ని వదిలిపెట్టి వచ్చి ఇక్కడ ఎక్కడైతే ప్లాట్ఫామ్ ఉందో అక్కడ మద్రాసు కానీ ఇక్కడ హైదరాబాద్ కానీ అక్కడ నెలల సంవత్సరాల తరబడి కూటికి తిండి లేక, అసలు ఉండడానికి షెల్టర్ లేకుండా, రూమ్ లేకుండా రోడ్ల మీద పడుకుంటూ అసలు ఏం తిన అంటే తినడానికి తిండి లేని రోజులు, పస్తులున్న రోజులు ఉండి కన్నీళ్ళు కారుస్తూ అంటే ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరుగుతూ అసలు ఎంతోమంది వాళ్ళను అవకాశాలు ఇస్తామని మోసగించినా కానీ అలా తిరుగుతూ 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 ఎన్నో సంవత్సరాలు కష్టపడితే ఈ ఈ గొప్ప ఇప్పుడు ఇప్పుడు మనం చెప్పుకుంటే ఈ లెజెండ్స్ ఎవరైతారో వాళ్ళు ఆ స్థాయికి ఎదిగిర్రు. బట్ అంతే స్థాయిలో మన ఇప్పుడు కూడా ఈ జనరేషన్లో కూడా టాలెంట్ ఉంది, ఆ కృషి ఉంది, ఆ పట్టుదల ఉంది. బట్ వాళ్ళ కంటే కొంచెం ఈజీ అయింది. ఎందుకంటే మనకు ఈ సోషల్ మీడియాలో ఉండడం వల్ల కొంచెం మనం ఏదైతే చేస్తున్నామో మన ఇంటి దగ్గర ఉండి మన ఇంటి దగ్గర ఉండి మనం మన ఫోన్లో తీయడం వల్ల ఈ ప్రపంచాన్ని మనం తెలిసిపోతున్నాము. మన దగ్గర టాలెంట్ ఉంటే ఈ ప్రపంచాన్ని మనం గుర్తించదనడానికి నిదర్శనము ఈరోజు pallavi prashanth గెలిచిన విధానమే. సో ఈ విషయంలో మాత్రం pallavi prashanth అనేది సోషల్ మీడియాకు కూడా అతను ఎప్పటికీ కృతజ్ఞుడై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ప్రతి ఒక్కరు ఈ మనం ఆనందించాలి, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అంటే ఎవరికైతే టాలెంట్ చాలా మందికి ఉంటారు ఇలాంటి ఆ మనం ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి, ఏదో ఇంకోటి ఇలాంటి ఫీల్డ్లోకి వెళ్ళాలి అనేది చాలామందికి ఉంటుంది. మన పేరెంట్స్ కూడా, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఇలా ఇలాంటి వాళ్ళకు మనం ఎంకరేజ్ చేయాలి. అంటే నిజంగా వాళ్ళలో వర్త్ ఉంటే, వాళ్ళలో టాలెంట్ ఉంటే, వాళ్ళలో చేయాలనే ఒక తపన ఉంటే, ఇలాంటి ఉన్న వాళ్ళను మనం అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసి నిజంగా వీళ్ళ దగ్గర చేసేంత టాలెంట్ ఉందా అనుకుంటే మాత్రం కంపల్సరీ వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి. ఎంకరేజ్ చేస్తే ఇలాంటి ప్రశాంతులు ఎంతోమంది పుట్టుకొస్తూనే ఉంటారు, పక్కా నేను చెప్తున్నా. అంటే చాలామంది సెలబ్రిటీలు అయ్యారు ఈ సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి. చాలామంది అసలు చెప్పుకుంటే ఒక గంగవ్వ కానీ, ఒక కనకవ్వ కానీ, ఒక pallavi prashanth కానీ చాలా, అంటే ఇప్పుడు ఫోక్ ఇండస్ట్రీలో ఇప్పుడు సినిమా పాటల కంటే ఫోక్ సాంగ్స్ చాలా హిట్ అవుతున్నాయి. ఫోక్ సాంగ్స్లలో కూడా చాలామంది, ఒక మదీన్ ఎస్కే మ్యూజిక్ డైరెక్టర్ కానీ, ఒక కళ్యాణ్ కీస్ అన్న కానీ, చాలామంది, ఒక మన జానీ లిరాక్ కానీ, వీళ్ళందరూ చాలామంది చాలామంది సెలబ్రిటీ లాగా, అంటే చాలామందికి ఇది ఒక ప్లాట్ఫామ్ అయ్యి చాలామందికి ఒక వాళ్ళ టాలెంట్ను ప్రజల్లోకి ప్రపంచానికి చాటి చెప్తుంది. కాబట్టి సోషల్ మీడియా కూడా one of the part of మన pallavi prashanth విన్నింగ్లో అదొక పార్ట్ అని నేను చెప్పుకు నేను చెప్తున్నాను. బట్ pallavi prashanth కూడా బాగా ఆడిండు. అతని యొక్క పట్టుదలకు, అతని కృషికి, అతని యొక్క అంకిత భావానికి సో మనం హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే అతన్ని ఎంతోమంది విమర్శించినా కానీ ఈ విమర్శలను తాకేరు చేయకుండా, కేర్ చేయకుండా అతన్ని ఒక ఎంచుకున్న లక్ష్యం ఏందో దాని వైపు దాని వైపు ప్రయాణించని చూడు. ప్రయాణించి కూడా ఆ ఛాన్స్ వచ్చిన ఛాన్స్ని ఒడిసి పట్టుకొని ఒడిసి పట్టుకొని బాగా ఆడి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ అసలు BiggBoos seven title కొట్టిన చూడు, అసలు మార్వలెస్, అసలు అసలు మాటలు లేవు. అసలు నిజంగా చెప్తున్నా, హ్యాట్సప్ చెప్పాలి మనం pallavi prashanthకి. సో అతను బాగా ఆడిండు, అతను ఎలిజిబుల్. సో దీని వెనకాల కూడా కొంతమంది కృషి ఉంది, అంటే కొంతమంది సపోర్ట్ ఉంది. అది ఎవరంటే నేను వాళ్ళ అమ్మ నాన్నల సపోర్ట్ కూడా ఉందని, వాళ్ళ అమ్మ నాన్నలకు కూడా అతను కృతజ్ఞుడై ఉండాలి. అట్ the same time ఏంటంటే బిగ్ బాస్కి వచ్చిన తర్వాత శివాజన్న శివాజన్న చాలా సపోర్ట్ చేసిండు. శివాజన్న ఒక బ్యాక్ బోన్ లాగా, ఒక బ్యాక్ సపోర్ట్ లాగా, అంటే ఒక సినిమా మనకు బాహుబలికి జక్కన్న ఎలాగ ఎలాగో బాహుబలి చాలా హిట్ అయిపోయింది, పెద్ద హిట్. బట్ దాని వెనుక దాన్ని చెక్కిన ఒక గొప్ప దర్శకుడు ఎవడంటే మనం జక్కన్న చెప్పుకుంటాము. pallavi prashanthను కూడా అతనిలో టాలెంట్ ఉన్నా కానీ అతను సపోర్ట్ చేసి అతనికి ఒక పుష్అప్ ఇచ్చింది మాత్రం మాత్రం మన శివాజన్న. శివాజన్న ఒక బ్యాక్ బోన్ లాగా ఉండి, బ్యాక్ సపోర్ట్గా ఉండి ప్రశాంత్ని పుష్ చేసిన, యావర్ని పుష్ చేసిన విధానం ఏదైతుందో నిజంగా ఈరోజు ఈ యొక్క గెలుపు, ఈ ప్రశాంత్ యొక్క గెలుపులో శివాజన్న కూడా ఇంత భాగం ఉంటుంది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ప్రశాంత్ గెలిచినా శివాజన్న గెలిచినట్టే, శివాజన్న గెలిచినా ప్రశాంత్ గెలిచినట్టే, ఎవరు గెలిచినా ప్రశాంత్, ఈ spy batch ఎవరు గెలిచినా కానీ తెలుగు ప్రజలు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారని నేను అనుకుంటున్నా.
సో ఈ గెలుపులో శివాజీ అన్న కూడా ఒక భాగంగానే ఉండు. శివాజీ అన్న is a king maker, damn షూర్గా చెప్తున్నా. ప్రశాంత్ అన్నను ప్రశాంత్ను గెలిపించిన కింగ్ మేకర్ ఎవరైతే ఉన్నారో అది శివాజీ అన్న. అతను థర్డ్ ప్లేస్లో ఉన్నా సరే ఈరోజు మాత్రం అతను ఫస్ట్ ప్లేస్లో ఉండని మేము అనుకుంటున్నాం. యాజ్ ఎందుకంటే పల్లవి ప్రశాంత్ పల్లవి ప్రశాంత్ గెలిస్తే ఆయన గెలిచిందని ఫీల్ అయ్యిండు శివాజీ అన్న. ఆనెస్ట్గా అతను ఎంకరేజ్ చేసిండు, స్టార్టింగ్ నుంచి ఎంకరేజ్ చేసిండు పల్లవి ప్రశాంత్. ఇలాంటి కామన్ మ్యాన్స్ గెలవాలి, ఇలాంటి కామన్ మ్యాన్స్, ఇలాంటి వాళ్ళు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు వచ్చి ఇలాంటి పెద్ద ప్లాట్ఫామ్లో గెలిస్తే అది దేశానికి, యువతకు ఎంతోమందికి ఆదర్శంగా ఉంటుంది, ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది అని శివాజీ అన్న నమ్మి పుష్ చేసిండు చూడు. అసలు శివాజీ అన్నకు నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే అలాంటి గొప్ప గుణం చాలామందికి ఉండదు. అసలు అలా ఉందంటే మాత్రం శివాజీ అన్న నిజంగా మా తెలుగు ప్రజలు, రైతు బిడ్డలు వీళ్ళందరి తరపున నీకు కూడా అసలు మేమందరం thanks చెప్తున్నాం. అట్ the same time Yawar విషయానికి వస్తే కూడా యావరు కూడా డబ్బులు తీసుకోవడం మాత్రం చాలా చాలా కరెక్ట్ విషయం. ఎందుకంటే వాళ్ళ కుటుంబ పరిస్థితులు, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళు వాళ్ళ ఉన్న వాళ్ళ యొక్క బాధలు వాటన్నిటిని బేరీజ్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి ఆ డబ్బు ఎంతో కొంత పదిహేను లక్షలు తీసుకున్నా కానీ వాళ్ళకు ఎంతో కొంత ఆసరగా ఉంటుంది, వాళ్ళకు సపోర్టెడ్గా ఉంటుంది అని యావర్ తీసుకుంటూ యావర్ తీసుకోవడం ఎలాంటి తప్పు లేదు. యావర్ కూడా top one, top two, top త్రీకి డిజర్వ్. ఈ మూడు ప్లేసులు గెలవడానికి కూడా యావరు కూడా ఎలిజిబుల్ పర్సన్ అని నేను అనుకుంటున్నా. అతను డబ్బులు తీసుకోవడం నిజంగా మంచిది. అసలు అతను తీసుకున్నా కానీ ఇంత హానెస్ట్గా ఇంత ఇంత హ్యాపీగా అనిపించింది. వేరే వాళ్ళు ఎవరైనా ఇలా వచ్చి మధ్య డబ్బులు తీసుకుంటే మనకు నచ్చపోయేది, కానీ యావర్ తీసుకుంటే మాత్రం నిజంగా మనస్ఫూర్తిగా అతన్ని అభినందించాలి అభినందించాలని అనిపించింది. సో అది వాళ్ళకు యూజ్ఫుల్ అన్నట్టు. సో యావర్ విషయం, యావర్ కూడా బాగా ఆడిండు. ఒక కామన్ మ్యాన్ అతను కూడా చాలా కష్టాల నుంచి, అంటే వాళ్ళు కూడా తిండి తినలేక పస్తులుండి అట్లాంటి కష్టాల్లో ఉన్న పర్సన్ కూడా బిగ్ బాస్కి వచ్చి అత కసిగా ఒక అగ్రెసివ్గా ఆడి ఈరోజు టాప్ ఫోర్ వరకు వచ్చిందంటే నిజంగా యావర్ కూడా హ్యాట్సాప్ చెప్పాలి. ఇందులో అందరు బాగా ఆడారు, అందరు బాగా ఆడారు, బాగా ఆడిన వాళ్ళే టాప్ సిక్స్లో టాప్ ఫైవ్లోకి వచ్చారు. సో ఈ యావర్ కానీ శివాజీ కానీ pallavi prashanth కానీ వీళ్ళైతే ఇంకా బాగా ఆడారని నేను అనుకుంటున్నాను. వీళ్ళు ముగ్గురు డిజర్వ్ టాప్ వన్కి, వీళ్ళు ముగ్గురు డిజర్వ్. వీళ్ళు ముగ్గురు ఎట్లా ఎవరు టాప్ వన్ అయినా కానీ హ్యాపీగా ఫీల్ అయ్యేటోళ్ళం. బట్ pallavi prashanth అవ్వడం వల్ల ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఒక నేపథ్యం, ఒక రైతు నుంచి వచ్చిన బిడ్డ కాబట్టి, rythubidda కాబట్టి అక్కడ నుంచి అంటే ఎవరికి కొంచెం కొంచెం ఎంతో కొంత మనకు సీరియల్ ఆ అనుభవం ఉంది, ఆ సెలబ్రిటీ అక్కడ నుంచి ఒక కొంచెం అనుభవం ఉంది, ఎలా ఎలా అనుభవం ఉంది. కానీ ప్రశాంత్కి ఎలాంటి అనుభవం లేదు. అతని యొక్క పట్టుదల మీదనే వచ్చిండు. అదొక పిచ్చి, అదొక ప్యాషన్. నిజంగా ఇలానే ఉంటుంది. కొంత గొప్ప వాళ్ళు ఇలానే గొప్ప వాళ్ళు అవ్వడం అంటే ఇలాంటి పిచ్చి ప్యాషన్ ఉంటేనే వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు.
Not only Prashanth, మనం పెద్ద పెద్ద ఈ గెలిచిన వాళ్ళ నుంచి ఎవరి నుంచి తీసుకున్నా కానీ వాళ్ళకు ప్యాషన్ పిచ్చి, వాళ్ళు చాలా కష్టపడ్డారు, చాలా అవహేళనలు. అంటే ఇలాంటి అవహేళనలు అనేది గెలుపుకు ముందు సహజం అనేది ప్రశాంత్ని చూసి మనం తెలుసుకోవాలి. ప్రశాంత్నే కాదు, పెద్ద పెద్ద గెలిచిన వాళ్ళందరూ ఫస్ట్ ఈ యొక్క అంటే వెనుక తొక్కేయడం కానీ, అవహేళనలు వేయడం కానీ, తిట్టడం నీ వల్ల ఏమవుతుంది, నువ్వు సాధించలేవు అనేది బ్యాక్ బిచ్చింగ్ అని ఉంటుంది చూడు, ఇది చాలామంది చేస్తుంటారు ఒకరు ఎదుగుతున్నా కానీ. కానీ మనం అలా చెయ్యొద్దు, నమ్మాలి. ఎవరికైనా ఏదైనా ఉంది అంటే వాళ్ళు ఏదైనా చేస్తారంటే వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి, వాళ్ళను పుష్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి. లేకపోతే నోరు మూసుకొని కూర్చోవాలి. కానీ వాళ్ళని మాత్రం కిందికి లాగడం కోసం ట్రై చేయొద్దు. నీ వల్ల కాదురా, వాని వల్ల అవుతుంది, వీని వల్ల అయితే ఏం కాదని అలా నెగిటివ్గా మాత్రం వాళ్ళకి డిస్కరేజ్ మాత్రం చెయ్యొద్దు, దయచేసి చెప్తున్నా. ఎందుకంటే మట్టిలో నుంచే మాణిక్యాలు పుడతాయి, మట్టిలో నుంచి మాణిక్యాలు వెళ్తాయి అన్నట్టు ఈరోజు pallavi prashanth నిరూపించిండు. కాబట్టి గొప్ప గొప్ప వాళ్ళందరూ ఫస్ట్ ఫెయిల్ అయిన వాళ్ళే, ఫస్ట్ ఈ అవహేళనలు ఇవంటి ఈ యొక్క తక్కువ చూపు చూ చూ అది ఎప్పుడు ఎవరైతే పడ్డారో వీళ్ళందరూ ఏదో ఒక రోజు గొప్ప వాళ్ళు అయ్యారు అని నేను అనుకుంటున్నా. సో ఒకప్పుడు మనకు ఈ గెలుపు ఎలా అనిపించింది అంటే నాకైతే నైన్టీన్ ఎయిటీ త్రీలో మనం అయితే ఎప్పుడైతే వరల్డ్ కప్ గెలిచినామో, టూ థౌజండ్ లెవెన్లో ఎప్పుడైతే వరల్డ్ కప్ గెలిచినామో, వరల్డ్ కప్ గెలిచినప్పుడు దేశం అంతా ఎట్లా గర్వంగా ఫీల్ అయిందో, సో ఈరోజు pallavi prashanth గెలవడం వల్ల ఈ రెండు తెలుగు రాష్ట్రాలు అంతే గర్వంగా ఫీల్ అవుతుందని నేను అనుకుంటున్నా. నేను గుండెల మీద చేసుకొని చెప్తున్నా, డ్యామ్ షూర్ ప్రతి ఒక్కరు హ్యాపీగా ఫీల్ అవుతారు. pallavi prashanth గెలవడం అనేది ప్రతి ఒక్కరు హ్యాపీగా ఫీల్ అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్, మీ మీ ఎవరైనా సరే మనం కూడా కష్టపడితే, మనం పట్టుదలతో ప్రయత్నిస్తే సాధించలేనిది ఏదో అంటూ ఉండదు. మన పట్టుదల, మన కృషి, మన యొక్క హార్డ్ వర్కే మన మన గెలుపుకు పునాదులని నేను అనుకుంటున్నా. అట్ the same time అంటే మేము కూడా ఇప్పుడు నేను కూడా సినిమాలో పనిచేసిన పనిచేసిన సినిమాల నుంచి వచ్చిన తర్వాత నేను కూడా ఒక ప్లాట్ఫామ్ అంటే నాకు యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది నాకు కూడా ఒక చిన్న అంటే పెద్ద సెలబ్రిటీ కాదు, చిన్న లైఫ్ అయితే ఇచ్చిందని నేను అనుకుంటున్నా. నేను కూడా యూట్యూబ్లో సాంగ్స్ రాసి నా రాముడు ఏడునో పాట కూడా మంచి హిట్ అయింది. అంటే పెద్ద హిట్ కాకుండా కానీ నాకు సాటిస్ఫాక్షన్ అయ్యేంత హిట్ అయింది. సో కొత్త కొత్త వాళ్ళు ఇలాంటి వాళ్ళు చాలామంది ఈ యొక్క సోషల్ మీడియా వల్ల ఇలాంటి ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ ఉండడం వల్ల చాలామంది బయటకు వస్తారు. మనం ఈ సోషల్ మీడియా కూడా మనం థ్యాంక్స్ఫుల్గా ఉండాలి. సో ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేయండి. ఇలాంటి ఎవరికైనా టాలెంట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేయండి, డిస్కరేజ్ మాత్రం చేయొద్దు. ఈరోజు pallavi prashanth అనేటోడు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తాడని నేను అనుకుంటున్నా. సో ఎస్, అతను మాత్రం చాలా చాలా కష్టపడ్డాడు. బిగ్ బాస్ మేనేజ్మెంట్ కూడా చాలా ధన్యవాదాలు. అసలు అసలు ఎవ్వరు గెలవరు అనుకున్న వ్యక్తి ఈరోజు గెలిచి చూపించిండు. అదే అంటే ఒక కామన్ మ్యాన్ కామన్కున్న కామన్ మ్యాన్కున్న పవరే అది. అంటే ఇన్ని రోజులు అవకాశాలు రాక వెనుకబడిపోయినాం, ఇన్ని రోజులు మనకు ఆ ఒక్క ఛానల్ దొరకక మనం వెనుకబడిపోయినాం, మనం ఎంకరేజ్ చేసేవాళ్ళు లేక వెనుకబడిపోయినాం. ఎందుకంటే మన భారతదేశంలో ప్రతి ఒక్క కామన్ మ్యాన్, ప్రతి ఒక్కరి దగ్గర టాలెంట్ ఉంది. ప్రతి ఒక్కరు వాళ్ళకి అవకాశం ఇస్తే సాధించుకునేంత దై దమ్ము ధైర్యం ప్రతి ఒక్కరిలో ఉంది. ఇన్ని రోజులు ఆ అవకాశాలు రాక మనం వెనుకబడిపోయినాం, కానీ అవకాశాలు వస్తే మాత్రం మన వాళ్ళందరూ చిచ్చర పొడుగులు. అసలు మనల్ని కొట్టే వాళ్ళు ఎవరు ఉండరు అనుకో. అంటే ఒక ఇలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి, ఒక కష్టపడే బ్యాక్గ్రౌండ్ నుంచి ఎవరైతే కష్టపడతారో, హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళని కొట్టే మొగోడు ఎవరు ఉండరు. వాళ్ళని ఆపే ఆపే తరం ఎక్కడ ఉండదు. కానీ ఆ ప్రయత్నం, నిరంతర ప్రయత్నం అనేది మనది ఏదైతే ఉంటుందో ఆ ప్రయత్నాన్ని మాత్రం మనం ఎప్పుడూ ఆపొద్దు. సో ఈరోజు మన పల్లవి ప్రశాంతే నిదర్శనం. అతని గెలుపు అంటే చాలామందికి ఎందుకులే బిగ్ బాస్ ఏంది, గెలిపింది ఇది అనుకుంటుండొచ్చు. బట్ అది కాదు. ఒక కామన్ మ్యాన్ అక్కడి వరకు వెళ్ళి ఆడి గెలిచి వచ్చిందంటే అందరం మన తెలుగు ప్రజలందరూ గర్వించాలి, అసలు మనం సంతోషించాలి. ఈ బిగ్ బాస్ మేనేజ్మెంట్ కానీ, నాగార్జున సార్ కానీ, వీళ్ళు ఇక్కడ ఉన్న ఆట ఆడిన ప్రతి ఒక్కరికి, శివాజన్నకు ముఖ్యంగా అతను కూడా pallavi prashanth తరపున మేము థ్యాంక్స్ఫుల్ చెప్తున్నాం, thanks చెప్తున్నాం. pallavi prashanth గెలపడం చాలా హ్యాపీగా ఉంది. ఈ మాకందరికి అతను ఇన్స్పిరేషన్గా ఉంటాడని నేను ఆశిస్తున్నాం. pallavi prashanth ఎప్పుడైతే ఆ డబ్బులు తీసుకొని మళ్ళీ స్టేజ్ మీద గుండెల మీద చేసుకొని రైతులకు పంచుతానని చెప్పిండో, నిజంగా అతన్ని గట్స్కి నేను హ్యాట్సప్ చెప్తున్నాను. అసలు డబ్బులు పంచడం అంటే నాటే ఈజీ. ముప్పై ఐదు లక్షలు తీసుకెళ్ళి కష్టాల్లో ఉన్న కష్టాల్లో ఉన్న రైతులు ఎవరు ఉన్నారో వాళ్ళని, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో ఆ రైతులకు కంపల్సరీ ఆదుకుంటా, వాళ్ళకి ఈ పైసలు నేను ఒక రూపాయి వాడుకోను, వాళ్ళకే ఇస్తాను చెప్పిండు చూడు, అసలు గొప్ప హృదయం. అక్కడ వచ్చిన కారు వాళ్ళ డాడీకి ఇస్తానని, నక్లెస్ జోసలికాస్ వాళ్ళ నక్లెస్ వాళ్ళ మమ్మీకి ఇస్తానడం, వాళ్ళ అమ్మ నాన్న మీద ఉన్న ప్రేమను తెలియజేసింది. నిజంగా పర్ష ప్రశాంత్ అనేటోడు చాలా జెన్యున్ పర్సన్, మంచి మానవతా దృక్పథం ఉన్న వ్యక్తి అని నాకు అనిపించింది. సో నిజంగా ఒక రైతు బిడ్డకు, ఒక కామన్ మ్యాన్కు నేను ఈరోజు సెల్యూట్ చేస్తున్నా. Prashanth, you are great. అసలు నువ్వు ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉంటావని నేను అనుకుంటున్నా. ఇకపైన నీ లైఫ్లో కూడా, ఇకపైన నీ యొక్క జర్నీ కూడా ఇంతే ఆనెస్ట్గా ఉండాలి, ఇంతే మానవతా దృక్పథంతో ఉండాలి. నువ్వు ఇలానే ఇలానే మంచి మంచి ఒక్కొక్క స్టెప్ ఎదిగి మంచి మంచి గొప్ప స్థాయికి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకు కోరుకుంటున్నా. ఆ గొప్ప స్థాయికి వెళ్ళే క్రమంలో కూడా నువ్వు నీతో పాటు ఒక పది మందికి నువ్వు సపోర్ట్ చేస్తూ పది మందిని కూడా తీసుకెళ్తావని నేను అనుకుంటున్నా. So all the best for your bright future. Okay Prashanth, ఈ విజయానికి అయితే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు తెలుగు రెండు రాష్ట్రాల వాళ్ళు. ఈ తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలందరికీ నా తరపున కూడా నేను నిజంగా థ్యాంక్స్ఫుల్ చెప్తున్నా, ధన్యవాదాలు చెప్తున్నా. Okay Prashanth, thank you. And నీ యొక్క లైఫ్ చాలా బాగుండాలి, నువ్వు చాలా పైకి ఎదగాలి, నీ హార్డ్ వర్క్ ఎప్పుడు ఇలానే ఉండాలి, ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా నీ లక్ష్యం పైన నీ గురి ఎప్పుడైతే ఉంటుందో నిజంగా అలానే ఉండాలి. నీ లక్ష్యం నువ్వు అచీవ్మెంట్ చేయాలి, నీ లక్ష్యం నువ్వు గెలవాలి, నువ్వు గెలుస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నువ్వు మంచి స్థాయిలో ఉంటావని కోరుకుంటున్నా. సో నువ్వు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పరశురామ్ ఎస్పీ, నేను కూడా మీకు సపోర్ట్ చేసిన వాళ్ళలో నేను ఒకరిని. సో ఈరోజు నాకు హ్యాపీగా ఉంది నీకు సపోర్ట్ చేసినందుకు. So Prashanth, thank you, thank you so much. Okay, ధన్యవాదాలు.